ఎవరనుకున్నారు నన్ను? యమధర్మరాజా మజాకా. ఒక గయ్యాల భార్యతోనే వేగినందుకు స్వర్గం లభిస్తే, ముగ్గురు గయ్యాల భార్యలతో వేగినందుకు త్రిపుల్ స్వర్గం లభిస్తుందా? ఒకసారి యమకింకర్లు చనిపోయిన వారిని ఇద్దరిని తీసుకొచ్చి యమధర్మరాజు ముందు నిలబెట్టారు. యమధర్మరాజు ఒకని పరీక్షగా చూసి, నీవు కయ్యాలమారి కనకమ్మ భర్తవు కదూ అని అడిగేట. అవును ప్రభు అంటూ అతను నమస్కరించాడు. యమధర్మరాజు భటుల్ని పిలిచి, వీడి పాపాలు చాలా చేశాడు, అయినా అనుభవించిన నరకమంతా భార్యతో భూమి మీద అనుభవించాడు, అందువల్ల వీడిని స్వర్గానికి పంపండి అని ఆజ్ఞాపించాడు. అది వినగానే రెండో వాడు ముందుకు అడిగేసి, ప్రభు, వాడు ఒక గయ్యాలతో కష్టపడినందుకే వాడిని స్వర్గానికి పంపుతున్నారు. నాకు ముగ్గురు భార్యలు, ముగ్గురు గయ్యాలు గచ్చపొదలే, వారితో నేను నరకం అనుభవించి ఉంటానో యోచించండి అన్నాడు. యమధర్మరాజు భటుల్ని పిలిచి, వీడిని నరకానికి తోసేయండిరా అని ఆజ్ఞాపించాడు. ఇదేం న్యాయం దేవా అన్నాడు రెండోవాడు. నీకు బుద్ధి లేకుండా ఒక భార్య గయ్యాలతో నువ్వు అనుభవిస్తూ ఇంకో తని వివాహం ఆడావు. రెండో భార్య గయ్యాలని తెలిసి కూడా మూడో తని వివాహం చేసుకున్నావు. మొదటివాడు దురదృష్టవంతుడురా, కనుక వాడికి స్వర్గం లభించింది. నీవు దురదృష్టవంతుడు కావు, బుద్ధిహీనుడివి. బుద్ధి లేని వాడికి నరకం తప్పదు అన్నాడు యమధర్మరాజు.